హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో మా గుమ్మం ముందు జాజితోలకి ముగ్గు ఎలా వేసుకున్నానో, అలాగే మరికొన్ని ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ప్రతిరోజు గుమ్మం ముందు ముగ్గు వేయాలి అన్న, ముఖ్యంగా పండుగ రోజుల్లో ముగ్గు వేయాలి అంటే మనకు ఇంట్లో ఉన్న పనుల వల్ల చాలా వరకు ఎక్కువ టైం అనేది స్పెండ్ చేయలేము. కానీ గుమ్మం ముందు మాత్రం అందమైన ముగ్గు వేసుకోవాలని ఉంటుంది కదా. కాబట్టి తక్కువ టైంలో అందమైన ముగ్గులు ఎలా వేసుకోవాలో కూడా నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఇలాంటి స్టెన్సిల్స్ మన దగ్గర ఉంటే చాలా తక్కువ టైంలో అందంగా ముగ్గు వేసుకోవచ్చు. అలాగే కొన్ని కలర్స్తో మనం డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతిరోజు ఇంటి ముందు చిన్న ముగ్గు అయినా సరే వేసుకోవటం వలన లక్ష్మీ కళ వస్తుంది. అలాగే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదండి, మన ఆడవాళ్ళకి మంచి థెరపీ లాగా కూడా యూజ్ అవుతుంది. నేను నాముతో అలాగే జాజితో కూడా ముగ్గులు వేస్తూ ఉంటాను కదా. మన ఛానల్లో ఇప్పుడు కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ఆ ముగ్గులు కూడా చూడండి, తప్పకుండా మీకు నచ్చుతాయి. జాజితో అలికి ముగ్గు వేసుకోవడం వల్ల చాలా పాజిటివ్గా ఉంటుందండి. పూర్వకాలంలో ఆవు పేడతో లేదా ఎర్రమన్నుతో అలికి ముగ్గులు వేసేవాళ్ళు కదా, దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఈ జాజితో అలికి ముగ్గులు వేస్తున్నాం అంతే. ఎందుకంటే ఇంతకుముందు వాకిళ్ళు ఉండేవి, ఇంటి ముందే కళ్ళాపు చల్లి కూడా ముగ్గులు వేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పటికీ కూడా పల్లెటూళ్ళలో మనం చూస్తూ ఉండొచ్చు, కానీ సిటీస్లో అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళకి అది సాధ్యం కాదు. కాబట్టి ఇలా జాజితో అలికి ముగ్గు వేసుకోవచ్చు. అదేవిధంగా ఇలా మార్బుల్ పైన జాజితో అలికి ముగ్గు వేయటం వల్ల మరకలు ఉండిపోతాయేమోనని చాలామందికి డౌట్స్ ఉన్నాయండి, కమెంట్స్ చేస్తూ ఉన్నారు. కానీ ఎలాంటి మరకలు ఉండవు. నేను ఇది దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి కూడా వాడుతున్నాను. ఎలాంటి మార్బుల్స్ అయినా సరే మనం హ్యాపీగా వాడుకోవచ్చు. జాజు గురించి పూర్తి వివరాలతో ఉన్న వీడియో లింక్ని నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ లింక్ని కూడా విజిట్ చేసి ఒకసారి వీడియో చూడండి. ఈ ముగ్గు వేయడానికి నాకు దాదాపుగా ఇరవై నిమిషాలు అయితే పట్టిందండి. ఎందుకంటే నేను వీడియో చేస్తూ ముగ్గు వేయాలి కాబట్టి అంత టైం పట్టింది. లేదు అంటే పది నిమిషాలు సరిపోతుంది. అంత సింపుల్గా వేసుకోవచ్చు. అలాగే గుమ్మం కూడా చాలా కళగా ఉంటుంది. ఒకసారి అంతా అయిపోయిన తర్వాత మీరే చూద్దరు కానీ.
అలాగే దీపావళి రోజున మనం లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉంటాం కదా, కాబట్టి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఈ విధంగా లక్ష్మీ పాదాలు కూడా వేస్తున్నాను. ఇక్కడ స్వస్తిక్ కూడా ఉందండి, కాకపోతే ఎవరు తొక్కకుండా మేము నడుస్తాం కాబట్టి వేస్తున్నాను. నడిచే ప్రదేశంలో అయితే మీరు అసలు వేయకండి. అలాగే ఇలాంటి దేవుడికి సంబంధించిన సింబల్స్ వేసినప్పుడు చీపురుతో తుడిచేయకుండా బ్రష్తో లేదా ఏదైనా క్లాత్తో కానీ శుభ్రం చేసుకోవాలి. పెయింట్ బ్రష్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలాగే గుమ్మానికి రెండు వైపులా కూడా ఈ విధంగా కలర్ని యాడ్ చేసి చిన్న డిజైన్ అయితే వేస్తున్నాను, అది కూడా చూసేయండి. ఇది చాలా సింపుల్గా అయిపోయిందండి, స్టాంప్ బాక్స్ తోటి ఈ విధంగా చేశాను అనమాట. మరి దీపావళి అంటేనే దీపాల పండుగ. రకరకాల దీపాలతో మనం ఇంటిని అలంకరిస్తూ ఉంటాం కదా, వాటిలో ఉమ్మెత్త దీపం ఒకటి. ఇది మీరు ఇంతకు ముందు విన్నారో లేదో తెలియదు, కానీ మేమైతే చిన్నప్పటి నుండి ఇది ఆనవాయితీగా పెడుతూ ఉంటాం. కాబట్టి ఈ దీపం ఎలా పెట్టాలో కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా సింపుల్గా అయితే గుమ్మం ముందు డెకరేట్ చేశానండి. అలాగే గుమ్మానికి కట్టడానికి ఇప్పుడు బంతిపూలను కూడా రెడీ చేస్తున్నాను. దేవుని మందిరానికి అలాగే గుమ్మం ముందు అలంకరించడానికి బంతిపూల దండ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఉమ్మెత్త దీపం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. అయితే ఇవి అడవి ప్రాంతాల్లోనూ అలాగే పల్లెటూరులో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. వైజాగ్ లాంటి సిటీలో నాకు దొరకటం అదృష్టం అనే చెప్పాలి. మా అపార్ట్మెంట్ ముందే ఇవన్నీ కూడా దొరికేసాయండి, కాబట్టి ఇవి నేను కోసుకున్నాను. అయితే వీటి చుట్టూ ముళ్ళు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కోయాలి. ఈ ముళ్ళు గుచ్చుకుంటే సూది గుచ్చుకున్నంత దారుణంగా నొప్పి వస్తుంది కాబట్టి చేతికి ఎక్కువగా టచ్ అవ్వకుండా మనం కట్ చేసుకోవాలన్నమాట. కానీ చాలా మంచిదండి ఈ దీపం పెట్టుకోవటం. చూస్తున్నారు కదా, ఈ విధంగా నాకు కొన్ని దొరికాయి. సో వీటిని చాలా జాగ్రత్తగా పట్టుకొని ఈ తొడిమ వరకు కోయాలి. ఎక్కువ హాఫ్ వరకు కట్ చేయకుండా ఈ విధంగా పైన చివరి భాగం మాత్రమే కోసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అన్నీ కూడా కోసి పెట్టుకోవాలి. ఈ ఉమ్మెత్త దీపాలు దీపావళి రోజున మాత్రమే కాదండి, కార్తీక మాసం అంతా కూడా శివుని పూజకు కూడా ఉపయోగిస్తారు. దీపావళి రోజున ఉమ్మెత్తకాయలతో దీపం పెట్టడం అనేది పూర్వకాలం నుండి ఉందండి. అప్పట్లో మట్టి ప్రమిదలు కూడా ఉండేవి కాదు కదా, అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. మన పెద్దలు ఈ విధంగా దీపం పెట్టడం చాలా మంచిది అని చెప్తూ ఉండేవాళ్ళు.
ముందుగా ఈ విధంగా తొడిమలు తీయటం పూర్తి అయిన తర్వాత మనం లోపల ఉన్న గుజ్జుని మొత్తం తీసేయాలి. అది తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీయాలండి. చిన్న హోల్ పడినా కూడా నూనె అనేది ఇందులో ఉండదు, బయటకు వచ్చేస్తుంది. కాబట్టి హోల్స్ పడకుండా చాలా చిన్నగా ఈ విధంగా స్పూన్తో తీసుకోవచ్చు. చాకుతో తీసినట్లయితే మీకు త్వరగా హోల్స్ పడిపోయే ఛాన్స్ ఉంటుంది. లోపల ఉండే గింజలు మిరపకాయ గింజల్లా ఉన్నాయండి సేమ్. ఈ కాయలు కూడా చాలా ప్రమాదం. ఎలా అంటే జిల్లేడు మనం పట్టుకున్న తర్వాత కంట్లో కానీ నోట్లో కానీ పెట్టుకుంటే ఎంత ప్రమాదమో ఇవి కూడా అంతే అండి. అందుకే ఇది చేయటం పూర్తి అయిన తర్వాత శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. అలాగే చేతులకి ముళ్ళు గుచ్చుకోకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ విధంగా కాయలు శుభ్రం చేసుకున్న తర్వాత ఇందులో నూనె ఒత్తులు వేసి వెలిగించుకోవాలి. అలాగే పసుపు కుంకుమతో అలంకరించి పూజ మందిరంలో ఉంచి అమ్మవారి దగ్గర అప్పుడు మన గుమ్మం ముందు ముగ్గులో పెట్టుకోవాలి. ఈ దీపాలు Lakshmi Puja అలాగే శివుని పూజలో ఉపయోగిస్తారు. ఆధ్యాత్మికంగా చూసుకుంటే ఉమ్మెత్త పూలు శివునికి చాలా ఇష్టమని చెప్తారు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు తొలగి సంపద వృద్ధి చెందుతుంది అని విశ్వాసం. అలాగే దీపావళి రోజున ఈ దీపం వెలిగిస్తే లక్ష్మీ కుబేరుల అనుగ్రహం కూడా లభిస్తుంది అని ఒక నమ్మకం. చాలామందికి ఒక డౌట్ రావచ్చు, ఇంత ముళ్ళు ఉన్న కాయలు అలాగే విషపూరితమైన కాయలు ఈ విధంగా గుమ్మం ముందు పెట్టుకోవచ్చా అని. తప్పకుండా చేయొచ్చండి. ఎందుకంటే ఇది మన పెద్దలందరూ మనం పూర్వకాలంలో చేసిన విధానమే. అయితే ఇప్పుడు రోజుల్లో చాలామందికి తెలియక రకరకాల దీపాలను వెలిగిస్తూ ఉంటారు. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి దీపం పెట్టడం చాలా శ్రేష్టమైనది. కానీ ఈ మధ్యకాలంలో నీళ్లతో దీపాలు అలాగే ఇంకా చాలా రకరకాల దీపాలు వచ్చేసాయి, అవన్నీ కూడా పెడుతున్నారు. కానీ ఆధ్యాత్మికంగా చూసుకుంటే నువ్వుల నూనెతో వెలిగించిన దీపం చాలా మంచిది. అదేవిధంగా ఈ ఉమ్మెత్త దీపం అనేది ఇంకా శ్రేష్టమైనది అని చెప్పవచ్చు. అలాగే ఉమ్మెత్త దీపం మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. అందుకే పూర్వకాలంలో మన పెద్దలు కూడా ఇదే విశ్వసించి ఈ ఉమ్మెత్త దీపాలని ఎక్కువగా పెడుతూ ఉండేవాళ్ళు. ఈ దీపాలతో వీడియో చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అండి. ప్రతి సంవత్సరం కూడా నేను స్కిప్ చేస్తున్నాను. అయితే ఈ సంవత్సరం మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేశాను. మీలో ఎంతమందికి ఈ దీపం గురించి తెలుసు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా కొత్త విషయాలు తెలిస్తే కూడా నాకు కమెంట్ చేయండి. ఇంకా చాలా ఉన్నాయండి ఆరోగ్యపరంగా కూడా ఈ ఉమ్మెత్త దీపం వలన విశేషాలు. మీలో ఎంతమందికి ఈ దీపం గురించి తెలుసు తప్పకుండా కమెంట్ చేయండి.
మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, తర్వాత వచ్చే కార్తీక మాసంలో విశేషంగా శివుని పూజ కోసం ఈ ఉమ్మెత్త దీపం పెట్టుకోవడం చాలా శ్రేష్టమైనది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీకు ఆ పూర్తి సమాచారం కావాలి అంటే తప్పకుండా కమెంట్ చేయండి, నేను మరో వీడియో మీకు షేర్ చేస్తాను. అలాగే ప్రసాదం కోసం ఈ విధంగా లడ్డు అయితే చేసుకున్నాను. ఆ తర్వాత Lakshmi Puja చేసుకుని ఈ విధంగా మా దీపావళి పండుగ అయితే ముగించామండి. మీరు ఎలా చేసుకున్నారో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. నేను చేసిన ఈ డెకరేషన్ అలాగే ముగ్గులు ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. రేపటి నుండి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించిన వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.